మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆస్థాన అలంకారోత్సవంలో భాగంగా శుక్రవారం రాత్రి గజేంద్ర మోక్షం అలంకారం నిర్వహించారు. ఈ ఉత్సవానికి కైంకర్యపరులుగా నంబూరి కృష్ణారావు, పద్మావతుల జ్ఞాపకార్థం అల్లుడు త్వరకవి శేషగిరిరావు, కళ్యాణి, అలాగే ఆస్థాన కైంకర్యపరులుగా తాడికొండ తిరుమలరావు, తాడికొండ సాయి కుమార్ వ్యవహరించారు. దేవస్థానం అర్చకులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
సత్యజ్ఞాన సుఖస్వరూపమలం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం దృశ్యం చక్రపినాకసాభయహరాన్ బిభ్రాణమర్కచ్చవిం చిత్రీభూతఫణీంద్రబిందుహళం లక్ష్మీ నారసింహం భజే. మన మంగళగిరిలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి పది రోజులు బ్రహ్మ బ్రహ్మోత్సవాలు, తర్వాత పదిహేను రోజులు అలంకారోత్సవాలు జరుగుతాయి. పద్దెనిమిదో తారీఖు నుంచి అలంకారోత్సవాలు బిగినయ్యి ఉగాది రోజు వరకు జరుగుతాయి. ఈరోజు గజేంద్ర మోక్షం, నీటిలో ఉన్నటువంటి మొసలి చెరువులో ఉన్నటువంటి నీళ్లు తాగడానికి వెళ్ళిన గజేంద్రుడిని పీడిస్తుంటే, సో ఆ బాధను భరించలేక ఆ గజేంద్రుడు అరుస్తూ ఉంటే ఆ అరుపులు విన్నటువంటి నారాయణమూర్తి శ్రీభూ సమేతంగా శంకు చక్రాలతో వచ్చి ఆ సుదర్శన చక్రాన్ని వదిలి ఆ మొసలిని సంహరించి ఆ గజేంద్రుని రక్షించినట్టు అదే ఈ గజేంద్ర మోక్షం అలంకారం. ఈరోజు మన క్షేత్రంలో గజేంద్ర మోక్ష అలంకారం చేయబడి ఉంది.
మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, నరసింహుని దర్శనం సర్వపాపహరణము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ద్వాపరాన ధర్మజుడు ముదమందిన నామము, కలియుగాన వాసిరెడ్డి రాజవంశ తేజము.
ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. విజయవాడ కృష్ణవేణి దక్షిణాన వెలసిన విజయహారహాసము మంగళాద్రి క్షేత్రము. చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు, చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. కడివెడంత పానకం తడవ తడవ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును. కడివెడంత పానకం తడవ తడవ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును. గజము పైన వీరుడు పానకాల రాయడు, గజము పైన వీరుడు పానకాల రాయడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ఎత్తైన శిఖరము మహాగాలి గోపురము, చూడ చూడ మురిపెము విజయాలకు విధితము. పాల్గుణాన పున్నమికి కళ్యాణధాముడు, పాల్గుణాన పున్నమికి కళ్యాణధాముడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. నరసింహుని దర్శనం సర్వపాపహరణము మంగళాద్రి శిఖరము మహాపుణ్య క్షేత్రము.
జ్ఞానస్వరూపం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం దర్శనం చక్రవినాశకాయరాన్ బిభ్రాణర్కక్ష్మీం చక్రీభూతఫణీంద్రబిందోరం లక్ష్మీనరసింహమజే లక్ష్మీ సందేదాభ్య నమః. సర్వోపచార పూజాం సర్వమే సర్వాపరాధాన్.